బర్ల మణిమంజరి సాగర్, బీసీ సంక్షేమ సంఘం మహిళా రాష్ట్ర అధ్యక్షురాలు. ఓకే,
మన టీపీసీసీ ప్రెసిడెంట్ గారు వచ్చేసి 3 డేస్ నుంచి మన కులగణన చేస్తా అని చెప్పారు. మీకు నమ్మకం ఉందా?
అయితే యాక్చువల్లీ మేము బీసీ సంక్షేమ సంఘం నుంచి ఈ రోజు 25th రోజు మిలియన్ మార్చ్ పెడతామని చెప్పేసి మేము పెద్ద ఎత్తుగా అనౌన్స్మెంట్ చేసి ఒక 10,000 మినిమం ఒక 10,000 బీసీ వ్యక్తులు అన్ని జిల్లాల నుంచి తెలంగాణ రాష్ట్రం నుంచి వచ్చి వాళ్ళు మార్చ్ పెడదామనేసి అని ఒక ప్రకటన చేసామన్నమాట. ఆ ప్రకటన చూసిన మహేష్ గౌడ్ మా జాతీయ అధ్యక్షులని శ్రీనివాస్ గౌడ్ గారిని పిలిచి మేము చేసడానికి రెడీగానే ఉన్నాము, మీరు ఎందుకు ఇట్లా మార్చ్ అని ఇంకెందుకు ఉధృతంగా చేస్తున్నారని అడిగారు అనమాట. అయితే మేమేమన్నాము, మీరు చేస్తా అని చెప్పారు కానీ ఆచరణలో ఇంకా పెట్టట్లేదు కాబట్టి జియో తీసుకొచ్చారు, బడ్జెట్ రిలీజ్ చేశారు, ఆచరణలో పెట్టట్లేదు. కోర్టు స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత కూడా మీరు ఇంకేం స్పందించి చెప్పలేదు కాబట్టి కార్యాచరణ లేదు కాబట్టి మేము పెట్టాము అనేసి అంటే, సరే అదే రోజు మీరు ఒక సమావేశం పెట్టండి, రౌండ్ టేబుల్ పెట్టండి, నేను వచ్చి మీకు రౌండ్ టేబుల్లో నేను కులగణన చేస్తామని చెప్పేసి నేను అనౌన్స్ చేస్తాను. అప్పుడు మీ బీసీలందరికీ నేను అనౌన్స్ చేస్తే పబ్లిక్గా మీకు నమ్మకం ఉంటుంది కాబట్టి నేను వచ్చి అనౌన్స్ చేస్తా అన్నారు. కాబట్టి అనౌన్స్ చేశారు. కాబట్టి అయినంత ఆయన మనం పిలిచి మేము చేస్తాము అని చెప్పి మా ముందరే ఆయన చెప్పడం జరిగింది. సీఎంతో సంబంధించిన వ్యక్తి అంతా కూడా మాట్లాడడం జరిగింది కాబట్టి మేము నిజంగానే చేస్తారనే నమ్మకం. ఎందుకంటే 3-4 రోజుల్లో చేస్తామని ఇంతమంది ముందర, ఇంతమంది బీసీల ముందర, ఇంతమంది కుల సంఘాల అధ్యక్షుల ముందర ఆయన మాట ఇచ్చారు. ఆయన ఒక చిన్న మనిషి కాదు, తెలంగాణ రాష్ట్రానికి పిసిసి అధ్యక్షులు కాబట్టి ఆయన మాటను రాష్ట్రం మొత్తం నమ్ముతుంది, బీసీలు మొత్తం నమ్ముతున్నాము. కులగణన చేస్తారు అని చెప్పేసి మేము అనుకున్నాం. చేయని పక్షంలో వాళ్ళ పరువే పోతుంది, అధ్యక్షుని పరువే పోతుంది, పార్టీ పరువు పోతుంది.
మనం చూసినట్టయితే కరీంనగర్ మన అక్కడ రేవంత్ రెడ్డి గారే చెప్పారు బీసీ కులగణన చేస్తా అని చెప్పేసి. ఇదే మాట ఎందుకు చెప్పలేకపోతున్నారు రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు?
అదే చెప్తున్నా కదా, రేవంత్ రెడ్డి గారు చెప్పట్లేదు అనేసి మేము మా కోర్టు ఆర్డర్ ఇచ్చినా కూడా మేము మా ఉద్యమం చేస్తూనే ఉన్నాం. ఎందుకంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షులు గారు మాట్లాడుకొని, ఈయన సీఎం, ఈయన పార్టీ ప్రెసిడెంట్, వీళ్ళిద్దరు మాట్లాడుకొని డిసైడ్ చేసుకొని ఆయన వచ్చి చెప్పారు. త్వరలో రేవంత్ రెడ్డి గారి దగ్గర కూడా తీసుకెళ్తామని చెప్పారు కాబట్టి కుల సంఘ నాయకులని బీసీ సంఘ నాయకులను తీసుకెళ్తారన్నారు కాబట్టి ఇది ఆచరణలో కమిటీ వేయడము అదంతా జరుగుతుందనేసి ఒక నమ్మకం ఉంది. ఇది వరకు చెప్పట్లేదని చెప్పేసి మేము ఇప్పుడు అడుగుతున్నాం. ఇప్పుడు చెప్తారనేసి మనస్ఫూర్తిగా బీసీలు అందరూ నమ్ముతున్నారు. వాళ్ళ ఆశల్ని వమ్ము చేయకుండా ప్రభుత్వం అనౌన్స్ చేస్తుంది, దీని కార్యాచరణ రూపు తీసుకొస్తుందని చెప్పేసి మేము అనుకుంటున్నాం.
అన్ని కులాలు ఏకమైతే అనుకుంటున్నారా ఇప్పుడు?
తప్పకుండా ఏకమవుతాయండి. ఇది ఎన్నో సంవత్సరాల నుంచి వాళ్ళు గొడవ పడుతున్నారు. ఎన్నో సంవత్సరాల నుంచి ఇది మేము ఎదురు చూస్తున్న విషయం. ఇది ఎన్నో ఎన్నో ఉద్యమాలు చేశాము, రోడ్ షోలు చేశాము, వినతి పత్రాలు ఇచ్చాము, ధర్నాలు చేశాము, ప్రెస్ మీట్లు పెట్టాము ఎన్నో సంవత్సరాలు. కాబట్టి అన్ని కులాలు ఏకమవుతాయి. ఇప్పుడు ఆయన చెప్పారు కదా సార్, ఏం చెప్పారు మహేష్ కుమార్ గారు, ఫస్ట్ కులగణన చేద్దాము, మొత్తం కులగణన అనేది వచ్చిన తర్వాత ఏ కులానికి ఎంత అని మనం తర్వాత చూసుకుందాంలే వాళ్ళ జనాభాని బట్టి అన్నారు. కాబట్టి మేము మాకు అసలు ఫస్ట్ సమగ్ర కులగణనే అడిగాము మేము, కానీ వాళ్ళు మొత్తం కలిసి కులగణన చేద్దాం అంటున్నారు. కాబట్టి అది ఇప్పుడు మళ్ళీ 3-4 రోజులలో మీటింగ్ పెట్టినప్పుడు వాళ్ళు ఎలా డిసైడ్ చేస్తే, ఇంకా ప్రభుత్వం అనుకూలంగా ఎలా డిసైడ్ చేస్తే మేము అలా వాళ్ళకి సపోర్ట్ చేయడానికి రెడీగానే ఉన్నాం. బీసీలు అందరం ఇప్పుడు ఇంతమంది కుల సంఘ నాయకులు వచ్చారు కాబట్టి మేము ఏకమయ్యి దీని గురించి మేము అందరం హర్షం వ్యక్తం చేస్తున్నాం.
ఉమ్మడి రాష్ట్రంలో అయినా కానీ తెలంగాణ వచ్చిన తర్వాత కానీ ఒక బీసీ ముఖ్యమంత్రి కూడా లేడు. ఈసారి సాధ్యమవుతుంది అంటారు?
ముందు ముందు ఇప్పుడు నేను చెప్తున్నా కదండి, కులగణన చేసి రాజ్యబద్ధంగా ఇది మా అయిపోయిన తర్వాత 42% ఇక్కడ పెట్టిన తర్వాత మా రిజర్వేషన్స్ మేమెంతో మాకు రిజర్వేషన్స్ వస్తే ముందు ముందర బీసీనే ముఖ్యమంత్రి అవుతాడు, బీసీ మంత్రులు ఎక్కువ ఉంటారు. మేము ఆడుకునే స్టేజ్లో కాకుండా శాసించే స్టేజ్కి మేము వస్తాము, కులగణన జరుగుతాయని చెప్పి విశ్వాసంతో నేను చెప్తున్నాను.
మేమెంతో మాకంత అంటున్నారు కదా, ఇదే మాట రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే పాలకులు మేమే అన్నారు ఒకప్పుడు, వాళ్ళే పాలకులు అంటున్నారు.
అలాగే అంటారండి, వాళ్ళ దగ్గర డబ్బు ఉంది కదా, కానీ మా దగ్గర జనబలం ఉంది, మా దగ్గర ఓట్ బలం ఉంది. పాలకులు ఇప్పుడు వరకు వచ్చింది వేరు, అంటే ఇప్పటి వరకు మేము ఇంత ఐక్యం ఎప్పుడు కాలేదు బీసీలు కూడా, ఇప్పటి వరకు ఇంత మేము ఐక్యం కాలేదు, ఇంత ఊపు ఎప్పుడు రాలేదు బీసీలు. ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఇప్పుడే చెప్పారు మా మీటింగ్లో మా అధ్యక్షుడు కూడా, జిల్లాలో కాదు గ్రామాల్లో కూడా ఉద్యమం చేస్తున్నారు, హంగర్ స్ట్రైక్ చేశారు, సమ్మెలు చేస్తున్నారు, రోడ్ షోలు చేస్తున్నారు. అది ఎవరికి తోచింది ప్రెస్ మీట్లు పెడుతున్నారు, సభలు పెడుతున్నారు, రౌండ్ టేబుల్ పెడుతున్నారు, ఇట్లా ఎవరికి తోచింది వాళ్ళు గ్రామాల నుంచి చేరుస్తున్నారు. కాబట్టి ఇప్పుడు తప్పకుండా రేవంత్ రెడ్డి గారు ఈసారైనా మెల్లిమెల్లిగా ఫ్యూచర్లో 29లో 100% బీసీ ముఖ్యమంత్రి అయ్యే అవకాశాలు చాలా ఉంటాయి.